టోటల్గా మూసివేసినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది ఇప్పటికే యాదవ సోదరులు చెల్లించిన డిపాజిట్ కూడా తిరిగి వాపసు తీసుకునే ప్రభుత్వం ఎక్కడ కూడా లేదు అత్యంత అడుగు వర్గాలు అని డబ్బా కొట్టినట్టు కొడుతూనే వాళ్ళు గొంతుకు ప్రభుత్వం దళిత వర్గాల కోసం దళితంలో ప్రవేశపెట్ట విప్లవాత్మకమైనటువంటి దళిత బంధు పథకాన్ని ప్రస్తావన కూడా లేదు ఇది చాలా దురదృష్టకరం దళిత సమాజం పట్ల వీళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యానికి వాళ్ళ కూడల విధానానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం కూడా అవసరం లేదు అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు అది ఎందుకు పెద్ద మహాప్రపంచ ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమి లేదు ఏ ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష పూర్తితో అన్ని రుణాలు ఆ రుణాలు వీళ్ళేదో ఇస్తున్నట్టుగా అది ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఏ హోల్ దురదృష్టం ఏంటంటే చాలా బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు దగ్గర రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉంది ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు ఇంక వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము ఏదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినాము దుర్వినియోగం చేసామైన పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీళ్లు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధు గురించి ఇంకా ప్రస్తావనే లేదు ఎప్పుడైతే అని మా ఎమ్మెల్యే అడుస్తామో కలిసి సమాధానం చెప్తలేదు కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచిచ్చింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు బట్టి గ్యాస్ క్రాష్ మంచిరంగం యూష్మాన్ కళ చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని ఏ ఒక్క దానిని కూడా గ్యాస్ క్రాస్ అయ్యే తప్ప చిల్లర మల్లర స్పీచ్ లాగా ఉంది తప్ప ఇది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఇట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్ధతి కానీ లేదు ఇది పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవ్వలబడి ఒక స్టేషన్లో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము అంతా కూడా చీల్చి చెండా థ్యాంక్ యూ గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రంలోని అన్ని వర్గాలు సంక్షేమాన్ని వాళ్ళ ఆర్థికాభివృద్ధిని కాంక్షించి అనేక పథకాలు ప్రవేశపెట్టింటారు ఒక్క పథకం మీద కూడా ఇప్పుడు స్పష్టత లేదు ఫర్ ఎగ్జాంపుల్ యాదవుల కోసం ఉన్నటువంటి వాళ్ళ అభివృద్ధి కోసం పెట్టేటువంటి గొర్రెల పెంపకం పథకాన్ని టోటల్గా మూసివేసినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది ఇప్పటికే యాదవ్ సోదరులు చెల్లించిన డిపాజిట్ కూడా తిరిగి వాపసు తీసుకునే ప్రభుత్వం ఎక్కడ కూడా లేదు అత్యంత అడుగు వర్గాలు అని డబ్బా కొట్టినట్టు కొడుతూనే వాళ్ళు గొంతుకు ప్రభుత్వం దళిత వర్గాల కోసం దళితంలో ప్రవేశపెట్ట పంట విప్లవాత్మకమైనటువంటి దళిత బంధు పథకాన్ని ప్రస్తావన కూడా లేదు ఇది చాలా దురదృష్టకరం దళిత సమాజం పట్ల వీళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యానికి వాళ్ళ చూడల విధానానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం కూడా అవసరం రైట్ అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడిన లైవ్ చూసాం ఓ రాజకీయ సభలో ప్రసంగంలా ఉంది అంటూ తాను వ్యాఖ్యానించారు ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేసిందంటూ కామెంట్ చేశారు సీఎం మాజీ సీఎం బడ్జెట్లో దళిత బంధు ప్రస్తావన ఎక్కడా లేదు అంటూ తన అసహనాన్ని వ్యక్తం చేశారు కేసీఆర్ మత్స్యకారులకు భరోసా కల్పించలేదు యాదవ్లకు కూడా నిరాశే మిగిలిందన్నారు ఏ ఒక్క సంక్షేమ పథకం ప్రకటించలేదన్నారు కేసీఆర్ అయితే ప్రభుత్వానికి ఆరు నెలల సమయం ఇవ్వాలనుకున్నాం కానీ ఆ ఆరు నెలల్లో జరిగిందేమీ లేదు ప్రభుత్వానికి ఒక పాలసీ అనేది లేదని బడ్జెట్ చూసిన తర్వాత అర్థమైందంటున్నారు కేసీఆర్ రాష్ట్రంలో విద్యుత్ సరఫరా సరిగ్గా లేదు అలాగే సంక్షేమ పథకాలు కూడా ఏ ఒక్కటి కూడా కొత్తగా ప్రకటించలేదు బడ్జెట్ ప్రసంగం ఓ కథలా ఉంది అన్నారు కేసీఆర్ ఓ రాజకీయ సభలో ప్రసంగంలా ఉంది మొత్తం అసెంబ్లీ మొత్తం సమావేశం అంతా కూడా అంటూ ఆయన తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు ఏ విధంగా మత్స్యకారులకు భరోసా లేదు ఎవ్వరు కూడా చెప్పదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటలు ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడు అదేంటే మహాప్రపంచం విజయంలాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమి లేదు ఏ ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష పూర్తితో అన్ని రుణాలు ఆ రుణాలు వీళ్ళేదో ఇస్తున్నట్టుగా అది ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఏ హోల్ దురదృష్టం ఏంటంటే చాలా బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు పెద్దగా రాలేదు కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషన్ చేసినట్టుగా కనపడలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినాము దుర్వినియోగం చేసామన్న పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీళ్ళు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధు గురించి ఇంకా ప్రస్తావనే లేదు ఎప్పుడేస్తారని మా ఎమ్మెల్యే అర్థం కూడా కలిసి సమాధానం చెప్తలేదు కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు బట్టి గ్యాస్ క్రాష్ మంచి ఈస్మాన్ యూస్మాన్ చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాస్ ట్రాన్స్ చేయ తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్స్ స్పీచ్ లాగా ఉంది తప్ప బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్ధతి కానీ లేదు ఈ పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవాళ బడ్జెట్ విశేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము కూడా చీర్చి చెంగాడబోతాం థ్యాంక్ యూ ఈ పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవల బడ్జెట్ విశేషణలో మీకు తెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము కూడా చీర్చి చెంగాడ థ్యాంక్ యూ